మీరు ఎందుకు ఇక్కడ దించి
తీసేసారు.
మరి అప్పుడు మీరు రెండు కూలీలు ఇస్తున్నారా, మూడు కూలీలు ఇస్తున్నారా?
ఇక కూలీ ఇవ్వట్లేదు సార్, కూలీ ఇవ్వట్లేదు సార్.
కూలీ కూలీ డబ్బులు రెండు కూలీలు ఇస్తున్నారా? కన్ఫామా? నేను చేస్తూ మాట్లాడతాను, అట్లా ఒప్పుకోము.
Yes sir, confirm.
ఖచ్చితంగా దించాలా, వే చేయాలా, వాళ్ళకి పంపించాలి. అది సిస్టమ్. అట్లా సిస్టమ్ మార్చారు.
ఎస్డబ్ల్యూసీలో ఓపెన్ చేస్తాను సార్.
లేదండి, పెంచి సపరేట్ ఇచ్చారు
రెండు వేల ఇరవై నాలుగు దీని తర్వాత కాదండి, దీని తర్వాత
ఇరవై నాలుగులో ఇచ్చారు.
మొన్న జనవరి ఫస్ట్ లాస్ట్.
ఎక్స్క్లూజివ్ ఇది కేజీబీవీకి సంబంధించింది సార్.
అలా మీరు కూడా తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు అంటే మొత్తం.
అట్లా చింతపండుతో చేస్తారు, రసం పొడి అట్లా చేస్తారా? ఏమబ్బా మీ జిల్లాలో మీరు ఎందుకు ఇక్కడ దించి మరి అప్పుడు మీరు రెండు కూలీలు ఇస్తున్నారా, మూడు కూలీలు ఇస్తున్నారా?
ఇక కూలీ ఇవ్వట్లేదు సార్, కూలీ ఇవ్వట్లేదు సార్.
కూలీ కూలీ డబ్బులు రెండు కూలీలు ఇస్తున్నారా? కన్ఫామా? నేను చేస్తూ మాట్లాడతాను, అట్లా ఒప్పుకోము.
Yes sir, confirm.
ఖచ్చితంగా దించాలా, వే చేయాలా, వాళ్ళకి పంపించాలి. అది సిస్టమ్. అట్లా సిస్టమ్ మార్చారు.
ఎస్డబ్ల్యూసీలో ఓపెన్ చేస్తాను సార్.
లేదండి.